హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వర్క్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా పెన్సిల్తో కానీ పెన్నుతో కానీ మార్కులాగా గీసుకోవాలి. ఆ మార్క్ మీదే కుడితేనే నీట్గా వస్తుంది, మనకి కరెక్ట్గా వస్తుంది. ఇది లేజీ డేజీ కుట్టు అంటారండి. ఈ విధంగా లేజీ డేజీలా కుట్టి అందులో పూస పెట్టి కుడితే పూసలు పెట్టి వర్క్ కదండి, కొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది. లేజీ డేజీ ముడి కుట్టు కాడకుట్టుతో కుట్టానండి. ఇదే ఫ్లవర్ తోటి బ్లౌజ్కి హ్యాండ్ మీద మొత్తం వర్క్ చేస్తే గ్రాండ్గా అనిపిస్తుందండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వేసి చక్కగా లీవ్స్ వేస్తే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు వేసేది ముడికుట్టండి. కొంచెం వీడియోకి దూరంగా అనిపిస్తుంది, మీకు అర్థమవుతుందో లేదో. వర్క్ రాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టొచ్చు. కాడ కుట్టండి. కాడ కుట్టు కుట్టాక లాస్ట్ ముడి కుట్టు వేయాలి. సూదికి 2-3 సార్లు 3 సార్లు 4 సార్లు ఇట్లా మెలికి చుట్టి మళ్ళీ హోల్లో గుచ్చి లాగితే అప్పుడు ముడి వస్తుందండి. ముడి కుట్టులాగా వస్తుంది. ఆ విధంగా లాగాలి. ఫ్లవర్ రెడీ అయిందండి. చూడండి బాగుంది కదా. ఇప్పుడు కాడ కుట్టు కుట్టాలి. కంపల్సరిగా ఈ విధంగా ముడేయాలండి. బ్యాక్ ఊడిందంటే, మూడు ఊడిందంటే లూజ్ అయిపోయి కుట్టంతా లూజ్గా అయిపోయి చిరాకుగా అనిపించి బాగోదండి. ముడి వేసేటప్పుడు మాత్రం 2 సార్లు అయినా వేయండి. ఒకసారి వేస్తే ఆగకపోతే 2-3 సార్లు అయినా వేసి గట్టిగా ఉండేటట్లు చూడండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.